మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ పౌడరుతో మేము ముందుకు వచ్చేసాను. అది ఆరోగ్యానికి చాలా మంచిది. అది ఏంటంటే మునగాకు. మునగాకు శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకున్నాను. అదేవిధంగా మెంతికూర, కాస్త పుదీనా, ఇవి రెండు కూడా కడిగి శుభ్రంగా నీడన ఆరబెట్టుకోవాలి. తడి ఆరే వరకు ఆరబెట్టుకోవాలి. ఈ పుదీనా కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, అలాగే మెంతికూర కూడా. అంటే మునగాకు డైరెక్ట్గా మనం పొడి చేసుకుంటే ఒక రకమైన స్మెల్ వస్తుందని ఇదితో ఎవరు తినరనమాట. అలా కాకుండా మనం పుదీనా మెంతి యాడ్ చేసి ఎండబెట్టుకున్నాం అనుకోండి, అసలు మునగాకు లాగే ఆ వాసనే ఉండదు. పుదీనా వాసన అన్నా వస్తుంది, లేదా మెంతికూర కచూరి మెంతి ఇలా వేస్తారు కదా కూరలో, ఆ స్మెల్ వస్తుంది అనమాట. మనం ఇలా మార్చుకుని స్టోర్ చేసుకోవడం వల్ల అప్పటికప్పుడు ఏవో ఒక రెసిపీస్ రైస్లు కానీ లేకపోతే కర్రీస్లో వేసుకోవచ్చు, బిర్యానీ, పలావ్ అన్నిట్లో వేసుకోవచ్చు. పక్క మునగాకు మనకి చాలా ఉపయోగపడుతుంది, కల్తీ లేదని. ఇదిగో నీడపాటిని నేను శుభ్రంగా ఆరబెట్టేసుకున్నాను. ఇదిగో నీడపాటును ఆరబెట్టాను. ఇలా వెంటనే ఆరిపోతుంది, ఒక్క రోజులో ఆరిపోతుంది. ఎక్కువేం కష్టపడే అవసరం లేదు. నేను మార్నింగ్ కడిగి ఆరబెట్టుకున్నాను, ఈవినింగ్ కల్లా ఇలా అయిపోయింది. చూడండి ఎంత బాగా ఆరిపోయిందో. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకు కల్తీ లేని ఆకు, మిగిలినవన్నీ కూడా మనకి మందులతో పండిస్తున్నారు. ఒక బాణలు పెట్టుకుని జస్ట్ కొంచెం అటు ఇటు ఫ్రై చేయండి, అంటే కొంచెం స్మెల్ బాగుంటుంది అనమాట. కొంచెం డబల్ అవుతుంది, మంచి వాసన, పుదీనా వాసన వస్తుంది. అసలు మునగాకు వాసనే రాదు. ఇలా చేసుకోవడం వల్ల మనం మునగాకు ఏంటంటే కొంచెం పసర వాసన వచ్చినట్టు అనిపిస్తుంది కదా, ఆ వాసన నుంచి కూడా మనం సేవ్ అవ్వచ్చు అనమాట. ఇదిగో జస్ట్ నేను ఎంతో కాదు, జస్ట్ ఇలా ఇలా కొంచెం వేడి చేశాను. ఏమన్నా చెమ్మన్నా పోతుంది, ప్లస్ కొంచెం స్మెల్ బాగుంటుందని కూడా చేశాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగో ఒక 1 మినిట్ అలా అలా వేయించేసాను అనమాట. వేయించాక కాస్త మళ్ళీ ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకుని ఆ తర్వాత మనం పొడి చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మునగాకు కంటికి చాలా మంచిది. అస్తమానం దొరికితే వెళ్ళి వేసుకోవచ్చు, కానీ ఎంత దొరికినా కూడా నెగ్లెక్ట్ చేస్తాం, వెళ్ళి చెట్టు దగ్గరికి వెళ్ళి కోసి రావాలి అన్నట్టుగా ఉంటుంది తప్ప మనం అది వాడం. ఇలా తెచ్చేసుకుని స్టోర్ చేసుకుంటే ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆ నీడపాటును ఆరబెట్టుకుంటాం కాబట్టి విటమిన్స్ కూడా లాస్ పెద్దగా అవ్వవు.
కాబట్టి పసర వాసన కూడా ఉండకుండా ఉంటుంది. ప్రతి రెసిపీలోని యూజ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే పచ్చడి అప్పుడు కూడా పచ్చడి కావాలంటే కాస్తంత పచ్చడి చేసుకోవచ్చు, లేదా కారపొడి చేసుకోవచ్చు. ఎక్కువ బిర్యానీలో పలావ్లో యూజ్ చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. యూజ్ చేస్తే తెలుస్తుంది. ఒకసారి చేసి ట్రై చేసి చూడండి. చేస్తే ఇంకా డబ్బాలు డబ్బాలు పెట్టుకుంటారు ఇంట్లో మీరు. ఇదిగో నేనైతే ఇలాగా కాస్త మిక్సీలో వేసి ఇలా బరకగా పొడి చేసేసుకున్నాను. ఇదిగో కచేరీ మెతి పుదీనా పొడిలా మారిన ములగాకు చూసారా? ములగాకుని కూడా మనం ఈ స్టైల్లో మార్చేసుకున్నాం అనమాట, కొంచెం యాడ్ చేయడం వల్ల. చెడ్డవాళ్ళు కూడా మంచి వాళ్ళతో స్నేహం చేస్తే ఎలాగా మంచి వాళ్ళుగా మారిపోతారో అలా మారిపోయింది అనమాట మునగాకు. నేను కొంచెం బాణలు పెట్టుకుని ఆవాలు, కొంత జీలకర్ర, అలాగే పోపు సామాన్లు వేసుకుని రైస్ అప్పుడు కూడా రైస్ తయారు చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇది జీలకర్ర కూడా వేసుకున్నాను. దీన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఆయిల్ ఎక్కువగా ఏం కాదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే నేనైతే వెన్న వాడతాను, మీ అందరికీ తెలుసు కదా. నాకు ఆ వెన్న ఇస్తే కానీ తృప్తి అనిపించింది అనమాట. ఆ ఫ్లేవర్ నాకు అంటే టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఇవి పెద్దగా వేయించవలసిన అవసరం లేదు. తినేటప్పుడు మనకి బాగా తినేటప్పుడు చాలా బాగున్నట్టు అనిపిస్తుంది అన్నట్టు. ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు తింటున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అలాగే కొంచెం పసుపు. పసుపు ఏంటంటే మీకు అందరికీ తెలుసు, పసుపు ఎక్కువ వాడుతూ ఉండాలి. అది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఆరోగ్యానికి మించిన మహా సంపదలే లేవు కాబట్టి మనం ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే కొంచెం మనం ఈ పొడి ఒక 2 స్పూన్లు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది మన రైస్ని బట్టి. రైస్ ఎక్కువ ఉందనుకోండి కాస్త పొడి ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇది అవిసె గింజల పొడి, మీకు తెలుసు కదా. నేను అవిసె గింజలు కారపొడి రెడీ చేసేసుకుని ఇది నేను అన్నంలోనే వేసుకు తింటాము, లేదు అంటే ఇలా కర్రీస్లో కూడా నేను వాడేస్తాను, పచ్చడిలో వాడేస్తాను. ఎండుమిరపకాయలు తీసుకోవడం ఇవన్నీ నాకు స్పీడ్గా చేసేసుకోవచ్చు అనమాట. ఎండుమిరపకాయలు చూసుకోవాలి, అవి తీసుకోవాలని ఏమి ఉండదు. ఈ పొడి వేసేసానంటే రైస్ బాగుంటుంది, హెల్తీ కదా. ఎందుకంటే అవిసె గింజలు అనేవి గుండెకి చాలా మంచిది, ఇది గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుంది. నేను పదే పదే మీకు చెప్తున్నాను, మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి కూడా చెప్తున్నాను. ప్రతిరోజు అవిసె గింజలు మన ఫుడ్లో యాడ్ చేసుకుంటే మన హార్ట్కి ప్రాబ్లమ్స్ చాలా తక్కువగా వస్తాయి. అసలు రావేమో డైలీ వాడితే, నా ఉద్దేశ ప్రకారం అయితేనే. అలాగే వేయిపోయింది, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే నా లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. తినేటప్పుడు మనకి ఎంతో బాగా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, అలాగే చిన్న కామెంట్ చేయండి. వీడియో చూసిన వారందరికీ నా ధన్యవాదములు.